Dubbaka town B J P ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు వివరించేందుకు గావ్ చలో బస్తీ చలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని బీజేపీ రాష్ట్ర నాయకులు అంబటి బాలేష్ గౌడ్, పార్టీ దుబ్బాక మున్సిపల్ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ కార్యాలయంలో శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలతో పాటు బూత్ ఇన్ఛార్జీలు బీజేపీ నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉందన్నారు. పేద ప్రజల సంక్షేమం కోసం బీజేపీ ప్రభుత్వం ఎనలేని కృషి చేసిందన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేయాలని సూచించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక ఎమ్మెల్యేగా రఘునందన్ రావు ఓడిపోవడం బాధాకరమని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ ఎంపీగా రఘునందన్ రావుకు బీఫామ్ ఇస్తే భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని వారు కోరారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు మచ్చ శ్రీనివాస్, కౌన్సిలర్ మల్లారెడ్డి, తోగుట రవీందర్ పాల్గొన్నారు.
మరి పేద ప్రజల సంక్షేమం కోసం, గ్రామాల అభివృద్ధి కోసం చేసినటువంటి పనులు, అభివృద్ధి పథకాలని మరి ప్రజలకు వివరిస్తూ మరి రాబోయే రెండు రోజుల నెలల లోపల ఎన్నికలున్నాయి కాబట్టి మనం చేసిన పని ఏంది, మనం చేసిన అభివృద్ధి ఏంది అనేది మరి గ్రామ గ్రామాన ప్రజలకు మరి బస్తీ బస్తీలో వివరిస్తూ మరి కార్యకర్తలంతా పనిచేయాలని చెప్పి జాతీయ పార్టీ నిర్దేశించడం జరిగింది. దానికోసం అందులో భాగంగా ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీ సమావేశం ఏర్పాటు జరిగింది. మరి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరి పేద ప్రజల సంక్షేమం కోసం అనేక రకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. ముఖ్యంగా ఉజ్వల గ్యాస్ యోజన కావచ్చు, గరీబ్ గరీబ్ కళ్యాణ్ యోజన, అన్న యోజన కావచ్చు, బేటీ బచావో బేటీ పడావో, ఇట్లాంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మరి ప్రజలకు వివరిస్తూ మరి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసిన బాధ్యత కార్యకర్తల మీద ఉంది కాబట్టి మరి ఆ దిశగా అందరూ పనిచేయాలని చెప్పి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం.
ఊర్లలోకి వెళ్ళి బస్తీలో అంటే గల్లీలో ప్రతి ఒక్క గల్లీలో ఇంటింటికి తిరిగి బీజేపీ యొక్క చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ఉద్దేశించి వారి యొక్క ఈ ఓటర్లకు కానీ ప్రజలకు కానీ చెప్పాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందుగురించి ఇట్టి కార్యక్రమాన్ని మేము ఈరోజు మా యొక్క బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు మరియు బూత్ యొక్క ప్రధాన కార్యదర్శుల ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు మీటింగ్కు వీళ్ళందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెక్స్ట్ రాబోయే ఎంపీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి. ఈ యొక్క ఎంపీ ఎలక్షన్లో మేము ఒక రాష్ట్ర రాష్ట్ర బీజేపీ పార్టీని కోరేది ఏమైందంటే, ఇంతకుముందు ఎంపీగా రఘునందన్ రావు గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా రఘన్నకు టికెట్ ఇస్తే మంచి ఒక లీడర్ను మేము గెలవకుండా అప్పుడు ఏదో ఓడబెట్టుకున్నాం, కానీ ఇప్పుడు మేము రఘునందన్ రావు గెలిపిద్దామని చాలామంది బాగా ఆశతోటి మొత్తం బీజేపీ వైపే చూస్తున్నారు.